నమస్తే, welcome to Volga News. నేను అనుష. హైదరాబాద్ లో ఏవైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో వాటన్నింటి మీద హైడ్రా ఉక్కుపాదం మోపుతున్న సంగతి మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో చెరువులు, కుంటలు, నాలాలు, అలాగే నదీ పరివాహక ప్రాంతాల్లో లేదంటే ఎఫ్టిఎల్ లేదంటే ఆ బఫర్ జోన్స్ లో ఏవైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో వీటన్నింటినీ కూల్చివేసే దిశగా అడుగులు వేస్తుంది. దీనిపై ఇప్పటికే cm revanth reddy కూడా స్పందించడం జరిగింది. హైడ్రాని ఎవరు ఆపలేరు, దాని పని అది చేసుకుపోతుంది. అలాగే దీనికి ఇదంతా పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా జరుగుతుంది. ఆక్రమణ జరిగితే ఖచ్చితంగా కూల్చివేత జరుగుతుంది, ఇందులో ఎక్కడా కూడా ఎవరిని వదిలిపెట్టేది లేదు, మొత్తం పారదర్శకంగా జరుగుతుంది అని చెప్పి ఇప్పటికే revanth reddy స్పష్టం చేయడం జరిగింది. ఓల్డ్ సిటీ లేదు, న్యూ సిటీ లేదు, ఎక్కడ ఏ ఆక్రమణ జరిగినా ఖచ్చితంగా అక్కడ కూల్చివేత కార్యక్రమం జరుగుతుంది, చెరువులను కాపాడడమే నా ముఖ్య ఉద్దేశ్యం అని చెప్పి క్లియర్ గా cm revanth reddy చెప్పడం జరిగింది. అయితే ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు ఖచ్చితంగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడం అనేది సర్వసాధారణం. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఎవరైతే క్రింది స్థాయి ఆ వ్యక్తులు ఉంటారో వారంతా కూడా ఆ అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారు అన్న వార్త అయితే సీఎం దృష్టికి వెళ్ళినట్లు తెలుస్తోంది. హైడ్రా పేరుతో బెదిరింపులకు పాల్పడే వారిపై ఇప్పుడు cm revanth reddy focus చేసినట్లు కూడా సమాచారం. ఎవరైతే మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఉంటారో వీరంతా కూడా డబ్బులు అడుగుతున్నారు. అంటే గతంలో ఎవరైతే ఆక్రమణలు చేశారో వాళ్ళందరికీ కూడా కొన్ని నోటీసులు ఇవ్వడం జరిగింది. వారి యొక్క ఫోన్ నెంబర్లు కనుక్కొని మున్సిపల్ ఆ లో ఉన్న వాళ్ళు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్స్ లో ఉన్న వాళ్ళు వీళ్ళంతా కూడా డబ్బులు అడుగుతున్నారు అని చెప్పి ఫిర్యాదులు అందాయి. ఈ నేపథ్యంలో cm revanth reddy ఇప్పటికే ఏసీబీ అలాగే విజిలెన్స్ అధికారులను అప్రమత్తం చేశారు. ఎవరైతే ఈ విధంగా అవినీతికి పాల్పడుతున్నారో వారందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆయన కోరడం జరిగింది. అలాగే క్రింది స్థాయి అధికారులు ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో అదంతా కూడా తమ దృష్టికి వచ్చిందని ఖచ్చితంగా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అలాగే ఎవరికి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసే ప్రయత్నం ఎవరికి చేయొద్దని చెప్పారు. ఎందుకంటే వీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఏం చేసినా కూడా అది ఆక్రమణ జరిగిందైతే ఖచ్చితంగా అది కూల్చివేసే కార్యక్రమం అయితే ఉంటుంది. కాబట్టి హైడ్రా అనేది పారదర్శకంగా వెళ్తుంది. కాబట్టి అనవసరంగా ఎవరు ఎటువంటి బెదిరింపు కాల్స్ చేసినా, ఎటువంటి బెదిరింపులకు పాల్పడినా వాళ్ళకి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసే కార్యక్రమం అయితే చేయకుండా ఉంటే మంచిదని చెప్పి ప్రజలను ఉద్దేశించి కూడా revanth reddy మాట్లాడారు. అలాగే ఎవరైతే ఈ విధంగా బెదిరింపులకు పాల్పడుతున్నారో వాట వారందరి మీద కఠిన చర్యలు ఉంటాయని కూడా స్పష్టం చేయడం జరిగింది. Keep watching Volga News.